కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భగవద్గీత యథాతథము, అధ్యాయం 3, శ్లోకం 22. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఓ పార్థ, ముల్లోకములలోనూ నాకు నిర్దేశించబడిన కర్తవ్యము ఏదీ లేదు, నేను కోరునదేదీ లేదు, దేనిని పొందవలసిన అవసరం లేదు, అయినను నేను కర్మలలో నెలకొంటిని. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంచ. శ్రీరూపం సాగ్రజాతం సహగన్ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంచ. ఏ కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి ఇతి నామనే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జయ. అనంతకోటి వైష్ణవ భక్త బృంది కీ జయ. హరే కృష్ణ. మనకు ఈ శ్లోకం యొక్క అర్థంలో చెప్తున్నారు భగవంతుడు. భగవంతుడికి ఈ ముల్లోకాల్లో నిర్దేశించినటువంటి కర్మ ఏది లేదంటే భగవంతుడు ఇది చేసి తీరాలి, అది చేయాలి, కృష్ణ భగవానుడు చేసి తీరాలి అని ఆయనకు నిర్దేశించినటువంటి కర్తవ్యం అనేది ఏదీ లేదు. అదేవిధంగా ఆయనకు ఇది పొందాలి, ఇది కానీ పొందకపోతే ఎట్లా, కాబట్టి ఇది కంపల్సరీగా ఆయన పొంది తీరాలి అనేది ఏదీ లేదు. అంటే ఆయన కోరుకునేది ఏదీ లేదు, పొందవలసింది కూడా ఏదీ లేదు.
అయినప్పటికీ ఆయన కర్మల్లో నెలకొంటూ ఉంటాడు. ఎందుకలా అనే దాని గురించి డీటెయిల్గా మన శ్రీల ప్రభుపాదుల వారు భాష్యంలో ఇచ్చున్నారు, మనం చూద్దాం. వైదిక గ్రంథాలలో దేవాది దేవుడు ఈ విధంగా వర్ణించబడెను. తమీశ్వరాణాం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమం చ దైవతం పతిం పతీనాం పరమం పరస్తాద్విదామదేవం భువనేశమీఢ్యం. న తస్య కార్యం కరణం చ విద్యతే న తత్సమాచభ్యధిగచ్చ దృశ్యతే పరాస్య శక్తిర్వివిధైవ శ్రూయతే స్వాభావికీ జ్ఞానబలక్రియా చ. భగవానుడు నియామకులందరికీ నియామకుడు. ఈ సృష్టిలో ఉండేటువంటి అందరినీ కూడా వారి వారి పోస్టుల్లో నియమించిన వాడెవరు అంటే కృష్ణ భగవానుడు. సమస్త లోక పాలకులలోకి అతడే శ్రేష్ఠుడు. అందరూ అతని ఆధీనంలోనే ఉంటారు. అతడే జీవులందరికీ ప్రత్యేక శక్తులను ప్రసాదించును. కనుకనే ఆ జీవులు ఎన్నడూను స్వయముగా పరమ ఉన్నతులు కాలేరు. అంటే ఇక్కడ ఎంత క్లియర్గా చెప్పున్నారు చూడండి. ఈ సృష్టిలో ఉండే సమస్తాన్ని అందరినీ కూడా నియమించిన వాడు అతనే. అతను చెప్పిన విధంగానే అందరూ నడుచుకుంటూ ఉన్నారు. అతని ఆధీనంలోనే ఉన్నారు. వాళ్లకు పరిపాలించడానికి కావలసిన శక్తులు అన్నీ కూడా ఇస్తూ ఉండేది అతనే. అదేవిధంగా అతని యొక్క అంటే భగవంతుని యొక్క అనుమతి లేనిదే ఎవరు కూడా ఉన్నత స్థితిలోకి వెళ్ళలేరు. కాబట్టి దేవతలందరికీ కూడా ఆయన పూజనీయుడు. వాళ్ళందరూ కూడా భగవంతుడిని పూజిస్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళకి ఆ పోస్టులో ఇచ్చింది, ఆ పోస్టులను నియమించింది కూడా కృష్ణ భగవానుడే. అతను నిర్దేశకులందరిలోకి పరమ నిర్దేశకుడు. అంటే మనం చూడడానికి ఏదో ఇంద్రుడు ఈ 14 లోకాలను పరిపాలిస్తున్నాడు అని ఇంకా రకరకాల అందరూ వాళ్ళ వాళ్ళ పోస్టులో ఉన్నారు కదా దేవతలు. కానీ వీళ్ళందరినీ ఆ పోస్టుల్లో ఉంచి ఆయనకు రిపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఆయన చెప్పిన విధంగానే వీళ్ళు నిర్దేశిస్తూ ఉంటారు. కనుకనే అతడు సమస్త లోక పాలకులకు మరియు నియామకులకు కూడా అతీతుడైనటువంటి వాడు మరియు అందరికీ పూజనీయుడు అనమాట. ఒక్కొక్కసారి కొంతమంది రాక్షసులు గొప్ప గొప్ప శక్తులు పొంది తపస్సు చేసి మళ్ళీ లోకకంటకులుగా మారినప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేరు. అప్పుడు తిరిగి మళ్ళీ వాళ్ళు విష్ణు భగవాన్ని ఆశ్రయించినప్పుడు ఆయన మళ్ళీ వచ్చి ఎవరైతే లోకకంటకులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించి లేదా వాళ్ళని ఆ శరీరంలోంచి తప్పించి మళ్ళీ ధర్మాన్ని స్థాపించి వెళ్తూ ఉంటారు అన్నమాట. అందువల్ల అతను అందరికంటే మహత్తరుడు, అతడే సర్వకారణములకు పరమకారకుడు. కావున అతనే జగన్నాటక సూత్రధారి, అన్నిటికీ బ్యాక్ సైడు ఆయనే ఉంటాడు. మనకు ఈ పైన చెప్పిన వివరాలందరికీ కూడా బ్రహ్మ సంహితలో ఈశ్వర పరమః కృష్ణ సచిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం. ఈశ్వర ఈ సృష్టి అంతటినీ కంట్రోల్ చేసేవాడు. ఈశ్వర పరమః అంటే ఈ భౌతిక ప్రపంచానికి అవతల ఉండేవాడు ఎవరైనా కృష్ణ, కృష్ణ భగవానుడు. సచ్చిదానంద విగ్రహ, మనలాంటి శరీరం కాదైంది, సచ్చిదానందంతో కూడుకున్నటువంటి దివ్యమంగళమైనటువంటి శరీరం, అది దివ్యమైన శరీరం. సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద, ఎప్పటి నుంచో ఉన్నాడు, ఎప్పటి నుంచి ఈ మధ్య వచ్చినాడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాడు. అనాదిరాదిర్ గోవింద, ఆయనే గోవిందుడు. సర్వకారణ కారణం, అన్ని కారణాలకు బ్యాక్ సైడ్ అతడే కారకుడుగా ఉంటాడు. అంటే ఆయన నిర్దేశం ప్రకారమే అన్నీ జరుగుతున్నాయి అని మనకు బ్రహ్మ సంహితలో చెప్పినారు అనమాట. హరే కృష్ణ. ఇక భగవానుడు సాధారణ జీవుని దేహం వంటి దేహం కలిగి ఉండడు. అతని దేహము మరియు ఆత్మ నడుమ భేదం ఉండదు. అతడు పరమపురుషుడు. మనకు భగవంతుడికి మన దేహం లాంటి దేహం లేదు అనే అర్థం ఏమంటే, ఆయనకు మన లోపల ఉండే నరాలు, మనం ఏదో ఒకటి తినాలి, తిన్నప్పుడు అది అరగాలి, అది శక్తిగా మారాలి, ఇలాంటి సెటప్లు ఉండవు భగవంతుడికి. ఎందుకంటే ఇవి మనకు భౌతిక దేహం, అందుకే దీన్ని కాయం అంటాం. ఈరోజు ఉంటుంది, రేపు పడిపోతుంది, అందుకే కాయం అంటాం. కానీ ఆయనది దివ్య దేహం, ఎప్పుడూ ట్రాన్సిడెంటల్ అనమాట దివ్యదేహం. ఆయనకు లోపల తినాలి అదంతా ఏముండదు, అంత సచ్చిదానంద విగ్రహం అనమాట అది. దివ్య దేహానికి ఆకలి దప్పులు అవన్నీ ఏముండవు, మనకు అవన్నీ కూడాను. అందువల్ల మన లాంటి దేహం కాదు ఆయనది, సత్ చిత్ ఆనంద విగ్రహుడు. అందుకే ఆయన యొక్క రూపం, ఆయన యొక్క లీలలు మనం ఊహాతీతం. ఆయన నామానికి, ఆయన శరీరానికి, ఆయన ఆత్మకు ఎటువంటి భేదం ఉండదు. మన పేరు వేరే ఉంటుంది, మళ్ళా మన దేహం వేరే ఉంటుంది. ఎందుకు? ఎన్నో శరీరాలు తీసుకున్నాం, మళ్ళీ ఎన్నో శరీరాలు తీసుకోబోతున్నాం. ఆయన ఎప్పుడు అదే శరీరంతోనే ఉంటాడు, ఎప్పుడు అలాగే ఉంటాడు. అందువల్ల ఆయన శరీరానికి, ఆయన నామానికి ఎటువంటి భేదం ఉండదు. అది ఇక్కడ చెప్తారు.
ఆయన పరమపురుషుడు, అంటే ఈ భౌతిక ప్రపంచానికి చెందినవాడు కాదు. అతని ఇంద్రియాలన్నీ దివ్యములు. అతని ఏ ఇంద్రియమైనను ఇతర ఏ ఇంద్రియాల కార్యాలైనను చేయగల సామర్థ్యం కలిగి ఉండును. ఇక్కడ చూడండి, ఎక్సలెంట్. మనం కళ్ళతో కేవలం చూడడమే చేస్తాం, మనం నోటితో కేవలం తినడము మాట్లాడడం మాత్రమే చేస్తాం. ఒక ఇంద్రియం చేసే పని ఇంకొక ఇంద్రియం చేయలేదు. మన చెవితో కేవలం వినగలం, కానీ ఆయన అలా కాదు. ఆయన కళ్ళు చూడగలవు, తినగలవు, మిగిలిన ఇంద్రియాలన్నీ చేసే పని ఒక ఇంద్రియం చేస్తుంది. ఏ ఇంద్రియమైనా మిగిలిన అన్ని ఇంద్రియాలను చేసే పనులన్నీ కూడా చేస్తుంది అనమాట.
మనకు బ్రహ్మ సంహితలో అంగాని యస్య సకలేంద్రియ వృత్తిమంతి పశ్యంతి పాంతి కలయంతి చిరంజగంతి ఆనంద చిన్మయ సదుజ్వల విగ్రహస్య గోవిందమాది పురుషం తమహం భజామి. అంగాని యస్య సకలేంద్రియ వృత్తిమంతి, ఒక ఇంద్రియం అన్ని రకాల ఇంద్రియాల పనులన్నీ చేస్తుంది. అంటే అన్ని రకాల ఇంద్రియాలు అన్ని రకాల పనులు చేస్తాయి. అలాంటి గోవిందుడికి నా నమస్కారం.
కాబట్టి ప్రతి ఇంద్రియము అన్ని ఇంద్రియాల పనులు చేస్తాయి. కాబట్టి అతని కంటే మహత్తరుడు కానీ లేదా అతనికి సమానమైన వాడు కానీ ఈ సృష్టిలో ఎక్కడ ఎవరూ లేరు. ఆయన యొక్క శక్తులు మనము లెక్కించలేం, మన ఊహాతీతం అన్నమాట. మనం ఊహించలేం ఈ శక్తులు కూడా ఉన్నాయా అని. సర్వశక్తులు కలిగిన వాడు కనుకనే ఈ విధంగా అతని కార్యాలన్నీ సహజ పద్ధతిలో నిర్వర్తించబడును అనేసి శ్వేతాశ్వతరోపనిషత్తులో 6, 7, 8 శ్లోకాల్లో ఈ విషయాలన్నీ తెలియబడి ఉన్నాయి. దేవాది దేవునిలో ప్రతిదీ సంపూర్ణముగాను మరియు పూర్ణ సత్యముగాను ఉండును. అందుచేత అతనికి చేయవలసిన కార్యాలేవి ఉండవు. సహజంగా మనం ఏం చేస్తాము? ఏదో ఒక ఆనందం కోసం ఒక పని చేస్తూ ఉంటాం. ఈ పని చేస్తే మనకి ఇది పొందుతాం, దానివల్ల మనకు ఆనందం వస్తుంది అని. భగవంతుడు సాక్షాత్తు ఆనంద నిలయుడు. ప్రతి ఒక్కరికి ఆనందం అనేది ఆయన దగ్గర నుంచే వస్తూ ఉంది. కాబట్టి ఈ పని చేస్తే నాకు ఆనందం వస్తుంది కాబట్టి నేను ఈ పని చేయాలి అని చేయాల్సిన అవసరం ఆయనకు లేదు. బద్ధజీవులమైనటువంటి మనకు కర్మఫలాలు పొందడానికి కోసం విద్యుత్ ధర్మాలు నిర్వర్తించవలసి వస్తుంది మనకు. కానీ ఈ ముల్లోకాల్లో ఆయనకు పొందవలసింది ఏది లేనప్పుడు ఆయనకు నిర్దేశించిన కర్తవ్యం కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయన పొందాల్సింది ఏది లేదు కాబట్టి. అయినను శ్రీకృష్ణ భగవానుడు క్షత్రియులకు నాయకుడుగా కురుక్షేత్ర సంగ్రామంలో నెలకొనెను. ఎందుకనగా దీనులకు దుఃఖితులకు రక్షణ కలిగించుట క్షత్రియుల కర్తవ్యం. అతడు శాస్త్ర విధులన్నిటికీ అతీతుడైనను శాస్త్రాలలో చెప్పబడిన దానికి విరుద్ధంగా ఏదీ చేయడు.
నేనే ఈ సర్వానికి నియామకుడిని కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను అన్నీ చేస్తాను అని ఆయన అలా భావించడు. అన్ని శాస్త్రాలకు అనుకూలంగానే చేస్తాడు. ఎందుకంటే ఆయన ప్రమాణంగా తీసుకొని మిగిలిన వాళ్ళందరూ కూడా ఆచరిస్తారు కాబట్టి. అందువల్ల నాకు నిర్దేశించిన కర్మలు ఏ లేకపోయినా కూడా అందరూ ఇలా చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆచరించి చూపిస్తాడు. అందుకే మనకు శ్రీరామచంద్రునిగా అవతరించి ఎలా ఒక మానవుడు తన యొక్క జీవితాన్ని కొనసాగించాలి, ఎలా నడుచుకోవాలి అని ఆయన ధర్మాన్నంతా ఆచరించి మనకు ఒక నిర్దేశాన్ని చేశాడనమాట. మనం అలా అనుసరిస్తే చాలు, మనం తరించవచ్చు. కానీ కృష్ణ భగవానుడు స్వయం భగవానుగా వచ్చాడు కాబట్టి మానవులు ఎవరూ చేయలేనటువంటి అద్భుతాలన్నీ చేశాడనమాట ఆయన. అందువల్ల మనము కృష్ణ భగవాను చేసిన ప్రతిదాన్ని మనము అనుకరించకూడదు. ఎప్పుడు కూడా ఆయన చెప్పిన దాన్ని మనం ఫాలో కావాలి. కొంతమంది ఆయన చేసిన వాటిల్లో కొన్ని తీసుకొని మేము ఇలా చేస్తామని అంటూ ఉంటారు. కానీ ఆయన చిటికిన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. మనం ఎత్తగలమా? ఒక బండగడ ఎత్తలేము. చేతిలో ఎటువంటి ఆయుధాలు లేకుండా సమస్త గొప్ప గొప్ప దేవతలను కూడా గడగడలాడించినటువంటి అనేక మంది రాక్షసులందరినీ కేవలం ఉత్త చేతులతోనే చంపేశాడు. మనం చేయగలమా? చేయలేం. ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి భగవానుడు ఏమి చెప్పాడో ధర్మం ప్రకారం ఇలా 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 చేయండి అని భగవద్గీతలు ఎలా చెప్పాడో ఆ విధంగా మనం చేయాలి. శ్రీరాముడిగా ఏమేమి ఆచరించి చూపించాడో అలా చేయాలి అని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ సృష్టి అంతటికీ నియామకుడైనటువంటి దేవాది దేవుణ్ణి మనము ఆశ్రయించి ఉండాము అనేటువంటి ఎరుక కలిగి పరిపూర్ణ శరణాగతితో మనము కృష్ణ భగవాని పాదాలను ఆశ్రయిస్తే మనకు ఆయన చేయూతనిచ్చి మనకు అన్ని రకాల ఇబ్బందుల్లో నుంచి బయటపడేటట్లు మార్గనిర్దేశం చేసి మనం ఈ జన్మలేకొచ్చిన దానికి ఆ జన్మకు సార్థకత కూడా మనకు కల్పిస్తాడు. మనమందరం కూడా భగవంతుని ఆశ్రయిద్దాం, భగవంతుని నామాన్ని భక్తితో పలుకుదాం, మనము తరిద్దాం, అందరినీ తరింపజేద్దాం. మనము ప్రతిరోజు నిరంతరంగా భగవంతుని యొక్క సేవలో పాల్గొనేటువంటి ఆ అవకాశాన్ని, శక్తిని ప్రసాదించమని.